కురుసేన పక్షాన యుద్ధం చేస్తున్న కులూత దేశపు రాజు క్షేమధూర్తి ఎంతో ఆటోపంగా వస్తున్న భీముణ్ణి చూసి ఉత్సాహంతో కూడినవాడై రా రమ్మని పిలుస్తూ ఎదుర్కొన్నాడు. వారిరువురి ఏనుగులు పర్వతాలలాగా ఒకదానితోని ఒకటి ఢీకొని పోరాడ ఆరంభించాయి. ఆ వీరులిద్దరూ తమ తమ ఏనుగులను పురికొల్పుతూ తోమరాలతో ప్రహరించుకున్నారు. సింహనాదాలు చేస్తూ ఒకరిపై ఒకరు పదునైన బాణాలను ప్రయోగించుకున్నారు. అనేక శక్తి తోమరములు అనే ఆయుధాలు వర్షాలలాగా వారు ప్రయోగించుకున్నారు. అంతటా క్షేమధూర్తి ఒక తోమరంతో భీముణ్ణి వక్షస్థలాన కొట్టి నొప్పించగా క్రుద్ధుడైన భీముడు ఒక ఇనుప తోమరాన్ని క్షేమధూర్తిపై విసిరాడు. అయితే పది బాణాలతో ఆ తోమరాన్ని క్షేమధూర్తి భగ్నం చేశాడు. అప్పుడు వృకోదరుడు భీముడు క్రూరమైన నారాచాలను ప్రయోగించి క్షేమధూర్తి ఏనుగును పీడించి సింహనాదం చేశాడు. ఆ ఏనుగు నిలవలేక పరుగులు తీయడం ప్రారంభించగా భీముడి ఏనుగు దానిని విడిచిపెట్టకుండా వెంటపడి ఎదుర్కొన్నది. గాలికి చెదిరిపోతున్న మేఘంలా ఉన్న తన ఏనుగును నిలువరించి క్షేమధూర్తి కొన్ని తీక్ష్ణములైన బాణాలతో భీముణ్ణి అతని ఏనుగును నొప్పించాడు. ఆ ఏనుగు నిలువలేక పుడమిపై పడిపోయింది. అయితే ఏనుగు కూలిపోతూ ఉండగానే భీముడు దానిపై నుండి క్రిందికి దూకి తన గదాదండంతో క్షేమధూర్తి ఏనుగును ప్రహరించాడు. క్షేమధూర్తి ఏనుగుపై నుండి దూకి భీముడిపైకి వస్తూ ఉండగా భీముడు తన ఉద్దండ గదాదండంతో క్షేమధూర్తిని అతని ఏనుగును కొట్టాడు. వెంటనే క్షేమధూర్తి తన ఏనుగుతో పాటు నేల కూలిపోయాడు. ఆ విధంగా క్షేమధూర్తి వజ్రప్రహతమైన పర్వతములా నేల కూలి ప్రాణాలు విడువగా కురుసైన్యం ఆహాకారాలు చేస్తూ చెదిరి అదిరి బెదిరి నలుదిక్కుల పరుగులు తీయడం మొదలుపెట్టింది. అప్పుడు చెదిరిపోతున్న తన సేనను పాండవ సైన్యం వెంటపడి తరుముతూ ఉండటాన్ని చూసి karna పదునైన బాణాలను అంబరం కప్పునట్లుగా ప్రయోగిస్తూ కురుసేనను నిలువరించి శత్రుసేనను తాకాడు. ఆ karna పదునైన బాణాలు శత్రువీరులను చీకాకుపరిచాయి. అప్పుడు నకులుడు karna, భీముడు అశ్వత్థామను, సాత్యకి విందుడు అనువిందులను, చిత్రసేనుడనే రాజు శృతవర్మను, ప్రతివింధ్యుడు చిత్రుణ్ణి, ధర్మరాజు దుర్యోధనుణ్ణి ఎదుర్కొని ఘోరంగా యుద్ధం సాగించారు. అర్జునుడు సంశప్తకులతో పోరాడాడు. కృపాచార్యుణ్ణి దృష్టద్యుమ్నుడు, కృతవర్మను శిఖండి, దుశ్శాసనుణ్ణి సహదేవుడు, శల్యుణ్ణి శృతకీర్తి ఎదుర్కొన్నారు. పోరు ఘోరమైంది. సోదరులైన విందుడు అనువిందులు విజృంభించి సాత్యకిని బాణవర్షంలో ముంచివేశారు. సాత్యకి కూడా చలించకుండా బాణ పరంపరలతో విందాను విందులను ఆచ్ఛాదించాడు.